మీరు చెప్పండి, ఇప్పుడు ఒక సంఘాన్ని మనం ఎంచుకోవాలంటే ఎలా ఎంచుకోవాలి? ఆ సంఘాన్ని ఎలా ఎంచుకుంటాం? లోక సంబంధంగా అయితే చాలా మంది, ఎక్కువ మంది పరిశుద్ధులు అనబడిన వారు కూడా ఎలా ఎంచుకుంటారు? బాగా ఎక్కువ మంది జనాభా వస్తున్నారు అనుకోండి ఆ సంఘానికి, అది సంఘం. అది సంఘాన్ని ఎప్పుడు ఎంచకూడదు. మా సంఘంలో 300 మంది ఉన్నారండి, 3000 మంది ఉన్నారండి, 30,000 మంది ఉన్నారంటారు. సంఘం అంటే ఏంటి? 10 మంది ఉంటే సంఘం కదా. కొన్ని చోట్ల ఎవరు ఉండరు, ఒక్క ఫ్యామిలీ కూర్చుని ఆరాధన చేసుకుంటారు, సంఘం కాదు ఇది. అది కూడా సంఘమే. కానీ సంఘాన్ని ఎప్పుడు జనాభాని బట్టి కానీ కానుకలను బట్టి కానీ ఎప్పుడు సంఘాన్ని అంచనా వేయకూడదు. అది సంఘంగా ఎప్పుడు గొప్పగా ఎంచకూడదు. ఒక ఆరోగ్యకరమైనటువంటి సంఘం ఎలా ఉంటుందనే విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ఇవాళ పాఠం అదే. ఒక ఆరోగ్యకరమైనటువంటి సంఘం ఎలా ఉంటుంది, ఏ లక్షణాలు కలిగి ఉంటుంది? ఒక ఆరోగ్యకరమైనటువంటి సంఘం ఏ లక్షణాలు కలిగి ఉంటుంది, ఎలా ఉంటుంది అనే విషయాలు జ్ఞాపకం చేస్తాను. అది చెప్పి ముగించేస్తాను ఇవాళ అదే పాఠం. లోకానికి భిన్నంగా ఉంటుంది. ఎలా అంటే అక్కడ రెండో పత్రికలోనే మొదటి అధ్యాయము చూడండి ఒకసారి. మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఏమనుంది? మొదటి అధ్యాయం మొదటి వచనం ఏమనుంది అక్కడ? మన తండ్రి అయిన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందును అని రాయబడింది. అంటే ఆరోగ్యకరమైనటువంటి సంఘం ఎవరి దగ్గర ఉంటుంది? తండ్రి అయిన దేవునిలో ఉంటుంది, క్రీస్తులో ఉంటుంది తప్ప లోకంలో కలిసిపోదు. లోకంలో ఉన్న విషయాలన్నీ సంఘంలోకి వస్తే సంఘం కాదు. కనుక ఒక ఆరోగ్యకరమైనటువంటి సంఘం లోకానికి ఎప్పుడు కూడా భిన్నంగా ఉంటుంది. లోకానికి సంఘానికి సంబంధమే ఉండదు. లోకం అవునంటే సంఘం కాదంటది, సంఘం అవునంటే లోకం కాదంటది. లోకానికి ఆచారాలు సంప్రదాయాలు ఉంటాయి, కానీ సంఘంలో దేవుని యొక్క సహవాసం, అంతేకాదు ఒక ప్రత్యేకమైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి సమక్షంలో పరిశుద్ధాత్మ దేవుని ఆధీనములో సంఘం నడుస్తుంది. అందుకనే లోక సంఘానికి దేవుని సంఘానికి సంబంధమే ఉండదు. ఒక ఆరోగ్యకరమైన సంఘం క్రీస్తును ప్రభువును తండ్రిని కలిగి ఉంటుంది. ఇది లేదు అక్కడ అంటే అక్కడ అల్లరి ఉండదు, గోల ఉందనుకోండి, అక్కడ ఏ సంఘం అంటారు? దాని సంఘం అనాలి. ఇప్పుడు వెళ్ళేవాడు వెళ్తూ ఉంటాడు, వచ్చేవాడు వస్తూ ఉంటాడు, కూర్చునేవాడు కూర్చుని ఉంటా ఉంటాడు. అది బజార్ అంటారు దాన్ని, సంత మార్కెట్ అంటారు దాన్ని. ఎప్పుడూ కూడా అది ఆరోగ్యకరమైన సంఘం కాదు. కనుక ఇది ఆలోచించాలి. అక్కడ తండ్రి ఉండాలి, ప్రభు ఉండాలి, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు ఉండాలి. ఇక అందులో రెండో మాట, ఆరోగ్యకరమైన సంఘం కృప మరియు సమాధానముతో నిండి ఉంటుంది. ఒక ఆరోగ్యకరమైనటువంటి సంఘం కృప మరియు సమాధానముతో నిండి ఉంటుంది. అక్కడ మనకి రెండో వచనంలో ఉంటుంది చూడండి, తెస్సలోనిక రెండో పత్రిక రెండో వచనంలో ఒకటో అధ్యాయంలో, తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానం అన్నాడు. కృప సమాధానం, ఇది చాలా శ్రేష్టమైనటువంటి మాట. అంటే ఎప్పుడు కూడా ఆరోగ్యకరమైన సంఘం ఎప్పుడు కూడా కృపతోనూ సమాధానముతోనూ నిండి ఉంటుంది.
ఇది లేని చోట అది ఏదైనా కూడా దాన్ని సంఘం అనకూడదు. చూడండి, అక్కడ ఒకసారి మనం అంతకుముందు కూడా మీకు జ్ఞాపకం చేశాను. కృపా కార్యములు, కృప ఎప్పుడు కూడా ఏం చేస్తుంది? కృప అంటే రక్షిస్తుంది. కృప రక్షిస్తుంది, కృప బోధ చేస్తుంది, కృప ప్రత్యేకపరుస్తుంది. అందుకే కృపతో నిండి ఉండాలి సంఘం ఎప్పుడు కూడా. కృపతో నిండి లేకపోతే ఇవేమీ ఉండవు. కృప రక్షణ ఇస్తుంది, కృప బోధ చేస్తుంది, కృప ప్రత్యేకపరుస్తుంది. అపొస్తలులు కూడా వాళ్ళు చెప్తున్నప్పుడు కూడా ఏమన్నారు? అపొస్తలుల కార్యము 2వ అధ్యాయం 37వ వచనం చూడండి, ఒకసారి చదవండి. అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 37వ వచనం చూడండి. 37, వారి మాట విని హృదయములో నొచ్చుకుని. ఒకసారి ఆగమ్మ. వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకున్నారు. వారి హృదయంలో నొచ్చుకోవడానికి ఏంటి కారణం అంటే మాట. ఆరాధన వర్తమానంలో కూడా మనకు అది వచ్చింది కదా. నొచ్చుకోవడానికి కారణం ఏంటి వాళ్ళకి అంటే మాట. ఏ మాట పడింది వాళ్ళల్లో అంటే యేసుక్రీస్తు యొక్క ప్రభు యొక్క మాట వారి హృదయంలో పడగానే వాళ్ళకి ఏమైందంటే నొచ్చుకున్నారు. వాళ్ళు నొచ్చుకున్నారంటే వాళ్ళు ఎక్కడున్నారు అప్పటి వరకు? లోకంలో కదా ఉన్నారు వాళ్ళు. లోకంలో ఉన్నటువంటి వారికి ఆ మాట నొచ్చుకుంది. తర్వాత ఏమైంది? సహోదరులారా మేమేమి చేతుము అని మాట్లాడుతున్నారు వాళ్ళు. మేమేం చేయాలి అంటున్నారు. ప్రశ్న వచ్చింది. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణోత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరం పొందుతారు. చూసారా, మీరు అప్పుడు వెంటనే లోకంలో నుండి సంఘంలో రావడానికి దేవుడు ఒక మార్గాన్ని ప్రణాళిక చేశాడు. ఇప్పుడు కృప ఏం చేస్తుంది వాళ్ళని అంటే వాళ్ళ రక్షణలోనికి నడిపిస్తుంది. చూడండి, ఇప్పుడు కృప అలాంటి పనులు చేస్తుంది. ఆ కృప ఎక్కడైతే ఉంటుందో అదే సంఘం అవుతుంది. ఆ కృప లేని చోట సంఘం ఉండదు. ఇప్పుడు ఏం జరుగుతుంది? దేవుని మాట పడగానే కృపాకార్యం జరుగుతుంది అక్కడ. మీరు మార్పు పొందండి, మీరు మారు మనసు పొందండి, మీరు రక్షణలోనికి రండి అని పేతురు గారు వాళ్ళని ఆహ్వానించాడు, బోధ చేశాడు. ఇప్పుడు లోకంలో నుండి సంఘంలోనికి ఆహ్వానం పలుకుతున్నాడు. కాబట్టి మీరు ఎలా బతకాలంటే అక్కడ మాట్లాడుతున్నాడు. చూడండి, ఆ మాట చదవండి అక్కడ. మూర్ఖులకు ఈ తరము వారికి మీరు వేరుగా ఉండండి. దాని అర్థం ఏంటి? లోకం ఎప్పుడు కూడా సంఘంలోనికి రాకూడదు. ముందు మాట చెప్పాను కదా మీకు, ఆరోగ్యకరమైన సంఘం ఎప్పుడు లోకంతో మిళితమై ఉండదు. ఎవరితో ఉంటది? తండ్రితోనూ పరిశుద్ధాత్మ దేవునితో క్రీస్తుతో పాటు ఉంటది. లోకం సంఘంలోకి వచ్చిందంటే సంఘం లోకంలో కలిసిపోయినట్టే లెక్క. అది సంఘం అనకూడదు దాన్ని. అది ఏదైనా కూడా ఎక్కడైనా కూడా లోక ఆచారాలన్నీ కూడా సంఘంలోకి రాకూడదు. అది చాలా ప్రమాదకరమైంది. పరిశుద్ధమైన సంఘములో రాకూడవన్నీ కూడా లోపలికి వస్తే అది అపరిశుద్ధతను సంతరించుకుంటుంది. వాళ్ళకున్న భయం కూడా లేకపోతే ఎట్లా మరి?
కనుక కృప ఎప్పుడు రక్షణ కార్యాలు చేస్తుంది, బోధ చేస్తుంది, లోకం నుండి ప్రత్యేకంగా వారిని ఉంచడానికి సిద్ధపడుతుంది. అది కృప. కనుక సంఘంలో ఎప్పుడు ఒక ఆరోగ్యకరమైనటువంటి సంఘం ఎప్పుడు కూడా కృపతో నిండి ఉండాలి. అంతేకాదు, ఎప్పుడు కూడా ఆరోగ్యకరమైన సంఘం సమాధానంతో కూడా నిండి ఉండాలి. అదే కదా రెండు మాట చెప్పాను మీకు. కృప సమాధానంతో నిండి ఉండాలండి. సమాధానం అంటే ఏం చేయాలి? సమాధానం అంటే మనం చదువుకుంటూ ఉంటాం కదా, రోమాపత్రిక 5 అధ్యాయం మొదటి వచనం, రోమాపత్రిక 5 మొదటి వచనం త్వర త్వరగా తీయండి.
సమాధానము కలిగి ఉండము.
ఎవరితో సమాధానం ఉండాలంటున్నాడు అంటే, సమాధానం అనేటువంటి బంధం ఉంటే ఆ సంఘం ఎవరితో కనెక్ట్ అయి ఉంటది? దేవునితో సమాధానంగా ఉంటుంది. కనుక దేవునితో సమాధానం ఉండాలి. తర్వాత రెండవదిగా రోమపత్రిక 12 అధ్యాయము 18 వచనం కూడా చూడండి. రోమ 12:18.
సఖ్యమైతే చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానం.
సఖ్యమైతే నీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండాలి. ఆరోగ్యకరమైన సంఘం దేవునితో సమాధానంగా ఉంటుంది. అంతేకాదు, సకల మానవాళితో కూడా సమాధానంగా ఉండడానికే చూస్తుంది తప్ప గొడవ పెట్టుకోదు. అందరితోనూ సమాధానంగా ఉంటుందట. మనం ఇంట్లో వాళ్ళతోనే పోరాడేస్తాం, దెబ్బలు పెట్టేసుకుంటాం, ఇంట్లో వాళ్ళతోనే గొడవలు పడిపోతాం. ఇంకా వీధిలో వాళ్ళతో అయితే చెప్పక్కర్లేదు. ఇంకా ఇంట్లో వాళ్ళైతే మాటలతో గొడవ, వీధిలో వాళ్ళతో ఇంకా అసలు సైగలు, క్రియలు, మంచి మంచి పనులు వచ్చేస్తూ ఉంటాయి. చాలా ప్రమాదం అది. కనుక ఆరోగ్యకరమైన సంఘము సమాధానంతో నిండి ఉంటుంది. అంతేకాదు, కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం కూడా చూడండి. క్రీస్తు అనుగ్రహించు సమాధానం
మీ హృదయములలో ఏలచిందని.
మీ హృదయములో పరిపాలించాలంటాడు. చాలు, క్రీస్తు అనుగ్రహించేటువంటి సమాధానం. ఈ సమాధానం ఎప్పుడు కూడా హృదయం క్రీస్తు ద్వారా వచ్చేటువంటి సమాధానం ఆ సంఘంలో ఉంటుంది. అందుకే దేవుని సన్నిధికి వచ్చాము అని అంటే కొన్ని కార్యాలు ఆ సంఘంలో జరగాలి తప్పనిసరిగా. ఎలా పడితే అలా ఉండడం కాదు. సంఘంలోకి వచ్చామనంటే దేవుని మాట మనతో మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే, ఈ మాటలో ఉన్న తర్వాత అసలు నా బ్రతికి ఎలా ఉంది, నేనేం చేస్తున్నాను, నా తప్పులేంటి, నా నేరాలేంటి, నా ఘోరాలేంటి, ఏ మాట ద్వారా అయితే వింటున్నామో ఆ మెలకు అనేది రావాలి. అదే వాక్యం మనకు చెప్పేది. కనుక ఆరోగ్యకరమైన సంఘం లోకానికి భిన్నంగా ఉంటుంది. రెండవది, ఆరోగ్యకరమైన సంఘం కృపతోనూ మరియు సమాధానముతోనూ కూడా నిండి ఉంటుంది. ఓకే, మూడో మాట కూడా జ్ఞాపకం చేస్తాను చూడండి. ఆరోగ్యకరమైన సంఘం దేవునిపై విశ్వాసం మరియు ఒకరినొకరు ప్రేమలో అభివృద్ధి చెందుతుంది. ఆరోగ్యకరమైన సంఘం 1వ అధ్యాయం 3వ వచనం చూడండి అన్నమాట. తెస్సలోనికి రాసిన 2వ పత్రిక 1:3. ఆరోగ్యకరమైన సంఘం దేవునిపై విశ్వాసం మరియు ఒకరినొకరు ప్రేమలో అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు చదువుదాం. సహోదరులారా, మేమెల్లప్పుడూ మిమ్మును గూర్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాము. ఇది యుక్తమే. ఏలైనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది. మీ అందరిలో ప్రతివాడును ఎదుటివాని ఎడల చూపు ప్రేమ విస్తరించుచున్నది అన్నాడు.
అంటే ఆరోగ్యకరమైన సంఘం ఎలా అభివృద్ధి పొందుతుంది? దేవునిపై విశ్వాసములో అభివృద్ధి పొందుతుంది. ఒకరినొకరు ప్రేమ చూపించట్లో కూడా అభివృద్ధి పొందుతుంది. ఇది లేని చోట దాన్ని మరలా సంఘం అనకూడదు. చాలా చోట్ల వస్తారు, వెళ్ళిపోతారు, కూర్చుంటారు, వెళ్ళిపోతారు. అసలు ఎవరెవరు సంబంధాలే ఉండవు. ఎవరో తెలీదు, ఏ ఊరు నుంచి వచ్చారో తెలీదు, ఎలా ఉంటారో తెలీదు, వాళ్ళ బోధ ఏంటో తెలీదు, వాళ్ళ మాటలేంటో తెలీదు, ఏమీ అర్థం కాదు. ఒకరినొకరు సంబంధం లేకుండా, పొత్తులు లేకుండానే పోతారు. ఆరోగ్యకరమైన సంఘం అలా ఉండదు. విశ్వాసములో అంతకంతకు ఏమవ్వాలి? అభివృద్ధి పొందాలి. అంతేకాదు ప్రేమలో కూడా అభివృద్ధి పొందాలి. ఇది ఆరోగ్యకరమైన సంఘంలో ఉన్న లక్షణాలు. నాలుగో మాట కూడా జ్ఞాపకం చేస్తాను చూడండి ఒకసారి. నాలుగో మాట, ఆరోగ్యకరమైన సంఘం కష్టమైనటువంటి పరీక్షల మధ్య, కష్టమైన పరీక్షల మధ్య విశ్వాసముతో పట్టుదలతో ఉంటుంది. కష్టమైన పరీక్షల మధ్య విశ్వాసముతో పట్టుదలతో ఉంటుంది. 1 తెస్సలోనిక 1వ అధ్యాయము 4వ వచనం భాగం 1:4 చూడండి. అందువలన మీ హింసలన్నిటిలోనూ మీరు సహించుచున్న శ్రమలలోనూ మీ ఓర్పును విశ్వాసమును చూచి మేము దేవుని సంఘములలో మీ యందు అతిశయపడుచున్నాము అన్నాడు. ఆరోగ్యకరమైన సంఘం కష్టమైన పరీక్షల మధ్య విశ్వాసముతో పట్టుదలతో ఉంటుంది. ఎప్పుడూ కూడా ఎలాంటి స్థితి వచ్చినా కూడా సంఘం చెక్కు చెదరకుండా ఉంటుంది. ఈ తెస్సలోనిక సంఘం కూడా అలాగే ఉంది. తర్వాత మరలా నేను వచ్చినప్పుడు చెప్పినప్పుడు కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తాను. ప్రజెంట్ ఉపోద్ఘాతంగా వెళ్తున్నాను ఇవన్నీ. ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా ఆరోగ్యకరమైన సంఘం చెక్కు చెదరదు. ఎన్ని హింసలు ఈ సంఘం మీద దాడి చేసినా కూడా సంఘం అలాగే నిలబడింది. ఈ సంఘం చెల్లాచెదరు అయిపోలేదు. మరి ప్రభువు లేకపోతే సంఘం ఏమవుద్ది? అప్పుడు నిలబడుతుందా? ఉంటుంది అసలు? ప్రభువు మీద ఆధారపడితే ఉంటుంది, ప్రభువు లేకపోతే వెళ్ళిపోద్ది వెంటనే. కనుక అలాంటి స్థితులన్నింటిలో కూడా, పరీక్షల్లో కూడా సంఘం ఏమైపోయిందంటే రక్షించబడింది. కనుక ఆరోగ్యకరమైన సంఘం ఎలా ఉండాలి? విశ్వాసంలో, హింసల్లో కూడా పట్టుదలతో ఉండాలి. విశ్వాసంతో ఉండాలి, పట్టుదలతో ఉండాలి. ఐదో మాట కూడా జ్ఞాపకం చేస్తాను. ఐదో మాట, ఆరోగ్యకరమైన సంఘం ఆ బోధను, అంటే ఏ బోధ అయితే వింటుందో ఆ బోధను దేవుని రాజ్యము వెలుగులో చూస్తుంది. ఆరోగ్యకరమైన సంఘం వినబడే బోధను దేవుని రాజ్యము వెలుగులో చూస్తుంది. 1వ అధ్యాయము 5వ వచనం, తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక 1:5.
దేని కొరకు మీరు శ్రమపడుచున్నారో ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడు నిమిత్తము మీరిట్లు ఓర్చుకునుట దేవుని న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచన అయి ఉన్నది అన్నది. అంటే దేవుని యొక్క మాట, బోధ, ఎక్కడైనా సరే బోధ వినపడుతున్నప్పుడు ఆ బోధ దేనికి సంబంధించింది, అసలు వాళ్ళ డాక్టర్ని ఏంటి, వాళ్ళు చేసే బోధ ఏంటి, ఏం చెబుతున్నారు వాళ్ళు, దేని గురించి మాట్లాడుతున్నారు అని పరీక్షింపబడుతుంది. ఆరోగ్యకరమైన సంఘం దాన్ని పరీక్షిస్తుంది. ఏ మాట చెప్పినా ఏది చెప్పినా అంతా ఓకే బాగుంది అనుకోదు. ఏం చెప్పినా పర్లేదు, ఏదో చెప్పారు కదా, ఏదో తినేసి వచ్చాం కదా అనుకోదు. బెరయా పట్టణస్తులు ఏం చేశారని మనం చదువుకుంటాం. చెప్పండి, మీరు ఏం చేశారు బెరయా పట్టణస్తులు? ఎవరు చెప్పిన బోధ? పౌలు సీల అక్కడ బోధ చేస్తుంటే వాళ్ళు ఏం చేశారు? మనం అయితే ఏం చేస్తాం? ఇప్పుడు పౌలు గారు చెప్పారంటే ఇంకా గుడ్డిగా నమ్మేద్దాం మనం. పౌలు అంతటి వాడు వాక్యం చెప్పాడంటే అబ్బాయి ఎంత మంచి మాట చెప్పాడని మనం ఇంకా అసలు ఆలోచిస్తామా? మీరు ఏది చెప్పినా రైట్ అనేస్తాం వెంటనే, వాళ్ళ మీద నమ్మకంతో. అయినా కూడా వాళ్ళు ఏం చేశారు? చూడండి ఆ మాట చూడండి, అది మనకి అవసరం కూడా మనకి. 10వ వచనం చదివి.
వెంటనే సహోదరులు
వెంటనే సహోదరులు రాత్రి వేళ పౌలును శీలను బెరయకు వెళ్ళిరి. వారు వచ్చి యూదుల సమాజ మందిరంలో ప్రవేశించిరి. వీరు తెస్సలోనికాలో ఉన్న వారి కంటే కూడా గొర్రెలు అంటున్నారు. తెస్సలోనికా సంఘానికన్నా గొప్ప వాళ్ళు అంటే ఇలా అంటున్నాడు. ఎందుకు? దేంట్లో వాళ్ళ ఆసక్తితో వాక్యం అంగీకరించారంట.
ఆసక్తితో
ఎప్పుడు కూడా ఒక మంచి బోధ అక్కడ జరుగుతున్నప్పుడు ఫస్ట్ ఏం చేయాలి? మీకు యాకోబు పత్రికలు కూడా ఇందాక కూడా చెప్పాను కదా, వినుటకు వేగిరపడాలి. ఖచ్చితంగా వినుటకు వేగిరపడాలి. అందుకని ఏ మాట మిస్ అవుతానో టక్ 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 రాసుకుంటూ ఉండాలి, వింటూ ఉండాలి. మీకు మాస్టర్ మైండ్ ఉండి కంప్యూటర్ మైండ్ ఉంటే కనుక అన్ని కూడా కంప్యూటర్లో పెట్టేసుకోవాలి. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఈ బెరయ పట్టణస్తున్న వాళ్ళు ఆసక్తితో వాక్యాన్ని ఏం చేశారు? ఫస్ట్ అంగీకరించారంటే వెంటనే టక్ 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 రాసేసుకున్నారు. ఆ తర్వాత పౌలు సీలయు చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతి దినమును లేఖనములను పరిశోధించుతూ వచ్చారు.
పౌలును సీలయు చెప్పిన సంగతులు ప్రతిదినము పరిశోధించుచు
ఈ చెప్పిన మాట రైటా రాంగా అని పరిశోధన చేస్తున్నారంట. ఇది ఎంతవరకు రైట్ అని ఎప్పుడైనా పరీక్షించారా? మరి మీరు కూడా ఇంటికి వెళ్ళి చూసారా? ఈ రోజు ఈ మాట విన్నాం కదా, ఈరోజు సేవకుల ద్వారా ఈ మాట వచ్చింది కదా, ఇది ఎంతవరకు రైటు ఏంటి అంటే, దేవుని మాట నమ్మకమైందా కాదా? దేవుని మాటలో లోపాలు ఉంటాయా? ఉండవు. చెప్పేవారిలో లోపాలు ఉంటాయి.
దేవుని మాటలు ఎప్పుడు లోపాలో ఉండవు. చెప్పేవారిలో ఉంటాయి. దాన్ని రకరకాలుగా మిళితం చేసి మిక్స్ చేసి చక్కగా మార్చేసుకుంటారు. వాక్యాన్ని అలా మార్చేసుకుంటూ ఉంటారు. సంతోషరావు గారు, ఒకటికంట బాగా ఆకలేస్తుందంట. ఆకలేస్తుంటే పక్కోడు తనడంట, దేవుడు ఏమన్నాడురా, నిన్ను వల్లే నీ పొరుగువాడిని ప్రేమించమన్నాడు కదరా, మరి నువ్వు వేసుకున్న ఇడ్లీలో 2 ఇడ్లీ నాకు వేయరా అన్నాడంట. ఇద్దరు కలిసి ఇడ్లీలు తింటున్నారంట. మరి నిన్ను వల్లే నీ పొరుగువాడిని ప్రేమించమన్నాడు కదా దేవుడు, కాబట్టి నువ్వు నాకు ఏం పెట్టాలి ఇప్పుడు? సంతోషరావు గారు వింటున్నారా? ఇడ్లీ పెట్టాలంట. అంటే వాడిని దాన్ని ఎలా మార్చేసాడు? ఇడ్లీకి మార్చేసుకున్నారు వాక్యాన్ని. అవతలోడు కూడా వాక్యం తెలిసి వాడు అంటున్నాడు, దేవుడు ఏమన్నాడు రా, నిన్ను వల్లే నీ పొరుగువాడిని ప్రేమించమన్న దేవుడే నీ పొరుగువానిది ఏదియో ఆశించొద్దు అన్నాడు కదా, కాబట్టి నా ఇడ్లీని నీకు ఎట్టనరా అన్నాడంట. వింటున్నారా? అంటే ఏంటి, వాళ్ళ వాక్యాన్ని ఎలా అప్లై చేసుకున్నారు? వాక్యం మారిందా? వాక్యం మారలా. పొరుగువాడిని ఆశించకూడదని దేవుడు చెప్పాడు. అదే పొరుగువానికి నువ్వు సహాయం చేయాలి, వాడికి ఏదన్నా పెట్టాలని కూడా దేవుడే చెప్పాడు. దాని సందర్భాలు మార్చేశారు చూసారా? దాన్ని పరిశీలించాలి. బెరయా పట్టణస్తులు చేసేది అదే. పౌలు సీల చెప్పినా కూడా పరిశీలించారంట అక్కడ. మనం ఏది మా ఆచారం అండి, మా ఆచారం అండి, ఎండ తాటాకులు నడుకొచ్చంట, కొట్టుకొచ్చంట, అక్కడ వేస్తారంట, కూర్చోబెట్టంట, అక్కడ కూర్చోబెట్టాలంట. ఇది మా ఆచారం అండి. ఏంటి నీకు దిక్కుమాలిన ఆచారం? ఆచారాలు సంప్రదాయాలు తీసుకొచ్చి సంఘంలో పెడితే అది యోగ్యమైన సంఘమా? ఆరోగ్యకరమైన సంఘం అవుతుందా? అక్కడ సేవకుల మాట కూడా వినరు, మనుషుల మాట వింటారు తప్ప. చచ్చిపోయిన శవం దగ్గర లోకమే, ఒక శుభకార్యం దగ్గర లోకమే, అన్నిటిలోనూ లోకమే కనబడుతుంది, దేవుడు కనబడ్డ అక్కడ. మరి ఇంత బోధ వింటున్నప్పుడు ఆ బోధ వెలుగులో, వాక్యము వెలుగులో ఇది దేవుని రాజ్యానికి సంబంధించిన బోధేనా అనేటువంటి ఆలోచన రావాలి కదా. ఎంత వాక్యం విన్నా కూడా ఆ లోకం దగ్గరకు వచ్చేటికి బెండ్ అయిపోతూ ఉంటాం. అది ఎంత ప్రమాదం అర్థం చేసుకోవాలి. దేవుడు వీటిని సహించడు. ఆరోగ్యకరమైన సంఘంలో ఏమి ఉండవు. అసలు ఏదైనా జరిగిందంటే ఫస్ట్ ఎవరిని సంప్రదించాలి? ఏదన్నా ఒక శుభమో అశుభమో ఎవరిని సంప్రదించాలి? ఫస్ట్ సేవకుని సంప్రదించాలి. ఆ సేవకుడు దైవ చిత్తానుసారంగా వాక్యానుసారంగా దాన్ని నడిపించాలి. అది క్రమం. సంఘం సహవాసములో ఆరోగ్యకరంగా లేనప్పుడు అది ఎవరికి దీవెనకరంగా ఉండదు. అర్థం చేసుకోవాలి మాట. ఎవరికి దీవెనకరంగా ఉండదు. సంఘంలోకి ఎప్పుడు కూడా లోకం ఎప్పుడు కూడా రాకూడదు. వచ్చింది అంటే అది సంఘం కాదు అని అర్థం. బోల్డ్ అని చూసాం. ఎందుకు మరి నెత్తి మీద జుట్టు అంతా ఎందుకు ఊడిపోయింది అనుకుంటున్నారు? బోల్డ్ చూసాం ఇలాంటివి. అందుకని అక్కడ వినపడుతున్న బోధ అది దేవుని రాజ్యపు వెలుగులో, వాక్యపు వెలుగులో తప్పనిసరిగా మనం దాన్ని పరిశీలన చేసుకోకపోతే మనం కూడా మోసపోతాం. మోసపోమండి. పేతురును మిగతా వాళ్ళు కొంతమంది కలిపి, బర్నబా కూడా కొంతమంది కలిపి భోజనానికి కూర్చున్నారంట. భోజనానికి కూర్చుని భోజనం చేసేస్తున్నారు వాళ్ళు. అంటున్నారా? భోజనం చేసేస్తున్నారు. భోజనం చేసేస్తున్నారు. ఈలోగా పౌలు గారు వచ్చాడు. పౌలు గారిని చూసి గబగబా ఏం చేశారు వాళ్ళు? భోజనం దగ్గర నుంచి లేచి వెళ్ళిపోయారు.
పౌలు గారికి ఆత్మ మంట తీవ్రంగా వచ్చేసింది, ఇంకా మామూలుగా రాలేదు. అసలు మీరు చేస్తున్న పనేంటి? మీరు చేస్తున్న బోధ ఏంటి? మీరు ఎవరికి బోధ చేస్తారు? ఎవరు నిలదీశాడు? పౌలు పేతురు గారిని నిలదీశాడు. ఏకంగా పేతురు పెద్ద, పేతురు గారినే నిలదీశాడు పౌలు గారు. కారణం ఏంటంటే వింటున్న బోధ, నువ్వేమో అందరికి ఏమని చెప్తున్నావు? అందరినీ ప్రభు నమ్ముకోండి, ప్రభులో ఉన్న చెప్తున్నావా? ఇప్పుడు సున్నతి పొందిన వాళ్ళు రాగానే సున్నతి పొందిన వాళ్ళ మధ్య నువ్వు కూర్చుంటే వాళ్ళేమనుకుంటారని గబగబా లేచి వెళ్ళిపోయాడు. మరి నువ్వు ఎందుకు ప్రభుని నమ్ముకున్నావు? ఎందుకు ప్రభులో ఉన్నావు? ఎందుకు ప్రభువుని ఆరాధిస్తున్నావు? నువ్వు ఏ సంఘంలో ఉన్నావు? ఆరోగ్యకరమైన సంఘంలోనే ఉన్నావా? నువ్వు వచ్చి ఇక్కడ బోధ చేసేస్తావా? పరిశుద్ధాత్మ దేవుడి గురించి నీకే తెలియదు. పరిశుద్ధాత్మ గురించి నువ్వేం చెప్తావు? ఒక విశ్వాస లక్షణాలే నీలో లేవు. అసలు ఒక విశ్వాసి ఎలా ఉండాలో నువ్వు ఎలా చెప్పగలుగుతావు? నువ్వు నేర్పించేస్తావు ఇక్కడ. ఇదంతా బోధ, బోధ. అందుకే సంఘం ఎప్పుడు కూడా సంఖ్యతో మిళితం లేదు. 10 మంది ఉన్న సంఘమే, ముగ్గురున్న సంఘమే, 100 మంది ఉన్న సంఘమే, సంఖ్యతో మిళితం లేదు. అందుకనే అందరూ కూడా గ్రూపు గ్రూపులుగా విడిపోయి చెదిరిపోయి వెళ్ళిపోయారు. ఏ పక్షి గూటికి ఆ పక్షి చేరుకుంటుందంట. సరైనటువంటి బోధ జరుగుతున్న చోటకి పనికి మాలిన వేషాలు వేసేవాడు వచ్చాడు అనుకోండి, ఆడు ఉంటాడు అక్కడ? ఏం చేస్తారు అని అంటే ఆడే, ఓరు బాబు నేను ఏం చేయను, నీకు దండం, నువ్వు చేసేవాడి దగ్గరికి పోతానురా. కనుక బాగా తాగుతుంటే ఆడి దగ్గరికి పోతాను. ఇక్కడ ఉంటే నువ్వు తాగొద్దు తాగొద్దు అంటున్నావు, అక్కడే తాగమంటున్నాడు చక్కని, ఎలా ఉన్నా పర్లేదు అంటున్నాడు, అక్కడికి వెళ్ళిపోతాను అంటాడు. ఏ గూటి పక్షి ఆ గూటికి వెళ్ళిపోద్దంట. అందుకే అనవసరం ముసల ముచ్చట్లో పెట్టుకోద్దాడు. జనులు దురద చెవులు వచ్చినాయి అంట ప్రజలకు. ఏమొచ్చినాయి? దురద చెవులు అంటే ఏంటి? ఆత్మాను బడ్సెట్టుకుని తిప్పుకునే చెవులు కాదయి, బడ్స్ని కూడా ఇరిసేస్తాయి. పొడుచుకుని పొడుచుకుని చెవులు చిల్లడిపోయి చాలా మందికి చెవులకి ఆపరేషన్ కూడా పడిపోయి ఇలా పొడుచుకుని పొడుచుకుని ఏమ్మంటే డ్రమ్ము బద్దలైపోయింది లోపల. కనుక దురద చెవులు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ఎక్కడికైతే వెళ్ళాలో అక్కడికి వెళ్ళిపోతారు. ఆరోగ్యకరమైన సంఘంలో వాళ్ళు ఎమలేరు, ఉండలేరు కూడా, ఉండలేరు. కారణం ఏంటంటే వారికి దురద చెవులు. వారు తమ కొరకు కావలసిన వాటిని ఏం చేస్తున్నారంటే బోధకుల్ని పోగు చేసుకుంటున్నారంట. వాళ్ళే పోగు చేసుకున్నారు. అందుకే చూడండి, ఎప్పుడైనా గద్దించి బుద్ధి చెప్పే సేవకుడిని సంఘాలు పిలవు. ఎవడన్నా గట్టిగా మాట్లాడితే ఏ ముందు ఈయన తీసేయండి ఇక్కడి నుంచి, ఈ సంఘం వద్దు, ఈ సేవకుడు మనకు వద్దని మంచి మంచి సేవకులను కూడా పంపేశారు. ఎవరైనా సేవకుడు అయ్యో ప్రభు బాధ్యత అప్పగించాడు, పని చేయాలి కదా, ప్రజలకు మంచి చేయాలి కదా అని ఎవరికైనా మనస్సాక్షి వచ్చి మంచి మాటలు చెప్పారనుకోండి, వాళ్ళని కూడా తీసేస్తారు వెంటనే. పెద్దలు ఉంటారు అక్కడ. మరి ఇప్పుడు మీరు చెప్పండి, బుద్ధి చెప్పి మంచి నేర్పి దైవిక గుణాలు కలిగినటువంటి సంఘం కావాలా? అనుకూలమైన దురద చెవులు కలిగిన సంఘం కావాలా? ఏ సంఘం కావాలి మరి? ఆరోగ్యకరమైన సంఘంలో ఇలాంటి పనికి మలినేసాలు ఉండవు.
కనుక ఆరోగ్యకరమైన సంఘం దేవుని రాజ్యపు వెలుగులో ఎప్పుడు కూడా లెక్కలు కడుతుంది. ఇది దేవుని రాజ్యానికి సంబంధించిందా కాదా, ఇది దెయ్యము రాజ్యమా దేవుని రాజ్యమా, ఇది ఎలాంటిదని ఆలోచన చేస్తుంది. లేదంటే ప్రమాదంలో చిక్కుపోతాం మనందరం. యేసుక్రీస్తు ప్రభువారు దురద చెవులు గలవారై మంచి మంచి బోధకులను మీరు ఏర్పాటు చేసుకుని మీరు సెపరేట్ అయిపోండి అని చెప్పి ఆయన రక్తం కార్చలేదు మన కొరకు. ఇది మనకు అర్థం కాక ఏది పడితే ఎలా పడితే అలా ఉంటుంది అనుకుంటున్నారు. లోకాన్ని తీసుకొచ్చి సంఘంలో పెట్టేశారు. ఇవేమి మనకి ఏం అర్థం కాదు. వాళ్ళ వాక్యం బాగా చెప్తున్నారు, వీళ్ళ వాక్యం బాగా చెప్తున్నారు అంటున్నారు. వాక్యం బాగా చెప్పడం కాదు, వాక్యం తాగుబోతాడు కూడా బాగా చెప్తాడు. వాక్యం తెలుసా మీకు? వాడైనా తాగితే ప్రసంగం బాగా వస్తుందంట. తాగుబోతాడు కూడా చెప్తాడు ప్రసంగం. నువ్వేంటి చెప్పేది? నువ్వు దేవుని కొరకు బ్రతకటంలో గొప్ప కావాలి. అది పరిశుద్ధమైంది, అది గొప్పది, అది నిజమైన బోధ. ప్రసంగాలు అందరూ చేస్తారు, పెద్ద విశేషమేం కాదు. లేవు ఏ బాధలు ఏ కష్టాలు ఏమి లేవు వాడికి. ఆయన తీసుకెళ్లి బురదలో నుంచి పెట్టేవరే కట్టేతలు కట్టరా నువ్వు, కుప్పనొచ్చరా నువ్వు అని అందులో పెట్టు, కష్టమేంటో బాగా తెలుస్తుంది. గొట్టు మీద ఉండి పెద్ద పెద్ద ప్రసంగాలు చేయడం చాలా ఈజీ. నా ఆ గోతులు దిగి చూడు, ఆ బాధలు పడు చూడు, ఆ శ్రమలు పడు చూడు, ఆ కష్టాలు పడు చూడు, అసలు నిజమైన పని అంటే ఎలా ఉంటుంది అందులో దిగి చూడు, తెలుస్తుంది. అప్పుడు చెప్పు ప్రసంగం తెలుస్తుంది నీకు బాగా. కనుక బోధ చేయడం కాదు గొప్ప, నీ బోధ ప్రకారంగా నువ్వు బతకాలి, నేను బతకాలి. అది నిజమైన బోధ. ఏ బోధ వచ్చినా ఏ మాట వచ్చినా అది వాక్యపు వెలుగులో దేవుని రాజ్యానికి సంబంధించిన బోధ కాదా అర్థం చేసుకోవాలి. అందుకే ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినా ఒకసారి చూస్తారు మన ఇంకా, అమ్మ బాబు ఇక్కడ మన వాళ్ళు కాదురా బాబు అని వెళ్ళిపోతారు. వెంటనే వెంటనే వెళ్ళిపోతారు. వాళ్ళకి నచ్చదు. ఎందుకు? ఇక్కడ భజనే ఉండదు. అమ్మా నువ్వు సూపర్ అమ్మా అంటే 100 200 పడేస్తాడు నాకు. ఇక్కడ ఎలాంటివి ఏమి ఉండవు. బోధ, గొప్ప బోధ దేవుడు చేయమన్నాడు, అదే నేర్చుకోవాలి. మనం దైవికంగా ఎదగాలి, మన చుట్టూ ఉన్న వారిని కూడా దైవికంగా ఎదిగేలా చేయాలి. అది ఆరోగ్యకరమైనటువంటి సంఘం. చివరిగా రెండు మాటలు జ్ఞాపకం చేస్తాను చూడండి, ముగించుకుందాం. మొదటి మాట ఏంటి? ఆరోగ్యకరమైన సంఘంలో మొదటి లక్షణం ఏంటి? ఆరోగ్యకరమైన సంఘం లోకానికి భిన్నంగా ఉంటుంది. లోకానికి సంఘానికి అసలు సంబంధం ఉండదు. లోకం ఎప్పుడు సంఘంలోకి రాకూడదు. ఇది బండ గుర్తు పెట్టుకోండి, ఇది బండ గుర్తు పెట్టుకోండి. సంఘంలోకి రాకూడదు. లోకం సంఘంలోకి వచ్చిందంటే అది చచ్చిన సంఘం, ఆరోగ్యకరమైన సంఘం కానే కాదు. దృష్టిలో పెట్టుకోండి. ఇదంతా మనుషుల మాటలు ఎప్పుడు లెక్కలోకి తీసుకోకూడదు. లోకం ఎప్పుడు ఆచారాలతోనే నిండి ఉంటది. దైవిక పనులు చేయాలి. పిల్లల్ని, పెద్దోళ్ళని, ఏదైనా ఏ కార్యక్రమం అయినా అది దైవికంగా జరగాలి. అది దేవునికి మహిమ, ఆ కుటుంబానికి ఆశీర్వాదం, ఆ కుటుంబానికి దీవెన. దేవుడు తప్పనిసరిగా దేవుడిస్తాడు. కొన్ని కుటుంబాలు అలాగే చేసి దేవునికి వ్యతిరేకంగా చేశాయి, ఇప్పుడు అనుభవిస్తున్నారు వాళ్ళు. ఆ విషయాలు పట్టుకొచ్చేస్తారంటావు, నీకు తెలియదు. కానీ నువ్వు చేసిన ప్రతి దానికి నువ్వు దేవునికి లెక్క చెప్పాలి. దాని ప్రతిఫలం నీ జీవితాంతం అనుభవిస్తావు. ఆ శాపం నీ పిల్లలకి, నీ పిల్లలకి పిల్లలకు కూడా కొడుతుంది.
అది అనుకోవు నువ్వు, నువ్వు అది అనుకోవు, ఇంకోలాగా ఆలోచిస్తూ ఉంటావు. కానీ దీనివల్ల ఇది జరిగిందని నువ్వు అనుకోవు. ఆ గ్రహింపు కూడా కనీసం రాదు నీకు, ఎందుకంటే ఆడు మూసేస్తాడు మనోనేత్రాలు. ఆరోగ్యకరమైన సంఘం దేవుని విశ్వాసంపై మరియు ఒకరినొకరు ప్రేమలో అభివృద్ధి పొందుతుంది. ఎప్పుడు కూడా ప్రేమలోనే ఎదగాలి. సంఘంలో ప్రేమ లేకపోతే అది పోయినట్టే, అది కూడా చచ్చిన సంఘం. తర్వాత ఆరోగ్యకరమైన సంఘం నాలుగోది, కష్టమైన పరీక్షల మధ్యలో కూడా విశ్వాసంతో పట్టుదలతో కూడా అది ఉండాలి. ఏ స్థితిలోనైనా సంఘం అంతా ఐకమత్యంతో ఉండి చక్కగా నిలబడాలి. అందరూ ఒకే మాట మీద నిలబడాలి, ఒకే ప్రేమతో నిలబడాలి. సంఘం అంతా కలిసికట్టుగా పనిచేయాలి. నిజమైన ఆరోగ్యకరమైన సంఘం. సంఘంలో జరిగే ప్రతి బోధ అది దైవ సంబంధమైందా కాదా, దేవుని రాజ్యానికి సంబంధించిందా కాదని యేసుక్రీస్తు యొక్క ప్రేమ వెలుగులో, వాక్యపు వెలుగులో ఆ బోధని పరీక్షిస్తూ మన జీవితాలను కాపాడుకోవాలి. అదే నిజమైన ఆరోగ్యకరమైన సంఘం. అది లేకపోతే మన జీవితాలు పాడవుతాయి. కనుక యేసుక్రీస్తు యొక్క కార్చిన రక్తం, ఆయన విలువ, ఆయన సిలువ, ఇవన్నీ మనల్ని బాగు చేయడానికే. ఇప్పుడు నేను కూడా ఎవరెవరిని విమర్శించే ఉద్దేశంతో కాదు, ఏది నిజమో ఏది అబద్ధమో మనం తెలుసుకోవాలనే ఉద్దేశంతో చెప్పాను. ఏదైనా పర్లేదండి, ఎలాగైనా పర్లేదంటే నువ్వు సంఘంలోకి ఎందుకు రావడం, లోకంలోనే ఉండు, సంఘానికి నీకు సంబంధం లేదు. నాకు నచ్చినట్టే నేను బతుకుతానండి, నా ఇష్టం అండి అంటే నువ్వు సంఘానికి రావద్దు. నీకు నచ్చినట్టు బతుకు, నీకు లోకంలో బోల్డ్ అంత ఉంది, అక్కడికి వెళ్ళిపో. మళ్ళీ ఇక్కడ ప్రభువులో ఒక వేషం, లోకంలో ఒక వేషం వెయ్యొద్దు, అలా వెయ్యొద్దు, అది ప్రమాదకరమైంది. ప్రభు కృప మనలను ఆరోగ్యకరంగా నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.